హాయ్ అండి అందరికీ, you are watching Dharshinvitha's Divion's. Welcome to my channel.
ఈరోజు వీడియో వచ్చేసి lemon pepper chicken ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్తో రసం కానీ పప్పు రసం కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ముందుగా వన్ కిలో చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాక అందులోకి రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ వచ్చి పసుపు, వన్ టేబుల్ స్పూన్ వచ్చి కారం వేసుకున్నాక ఒక లెమన్ తీసుకొని ఆ లెమన్ జ్యూస్ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఉప్పు, పసుపు, కారం అంతా కూడా చికెన్కి బాగా పట్టేటట్లు కలిపిన తర్వాత ఒక అర్ధగంట వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు స్పూన్లు వచ్చేసి ధనియాలు, మూడు ఇలాచి, వన్ టేబుల్ స్పూన్ సోంపు, త్రీ ఫోర్త్ స్పూన్ వచ్చి జీలకర్ర, త్రీ ఫోర్త్ స్పూన్ వచ్చి మిరియాలు, నాలుగు లవంగాలు, హాఫ్ ఇంచ్ చెక్క, ఎనిమిది ఎండుమిర్చి వేసుకొని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లకు తీసుకొని చల్లారిన తర్వాత మెత్తని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పొడి చేసి పెట్టుకున్నామంటే మనం ఎప్పుడు చికెన్ చేసినా కూడా చాలా త్వరగా చేసేసుకోవచ్చు. తర్వాత స్టవ్ ఆన్ చేసి మరొక ప్యాన్ పెట్టుకొని అందులోకి త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇట్లా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel. ఉల్లిపాయలు బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నటువంటి చికెన్ ఉంది కదా, ఆ చికెన్ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. రెండు నుంచి మూడు నిమిషాల వరకు చికెన్ను హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. వేడివేడి రైస్లోకి రసం కాంబినేషన్ కానీ పప్పు రసం కాంబినేషన్తో చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది. అలాగే చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. తర్వాత చికెన్లోకి ఒక రెండు పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూస్తే చికెన్లో ఉన్నటువంటి నీళ్ళంతా కూడా బయట వస్తుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్లో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ చికెన్ ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి, డెఫినెట్గా నచ్చుతుంది. చికెన్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా ఉంది కదా, ఆ మసాలా రెండు స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి.
మళ్ళీ ఒక రెండు నుంచి ఐదు నిమిషాల వరకు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అలా చేయడం వల్ల మసాలా చికెన్కి అంతా బాగా పడుతుంది. చికెన్ బాగా కుక్ అయిన తర్వాత చివరగా మరొక టేబుల్ స్పూన్ మసాలా పొడి వేసుకున్నాక సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, హాఫ్ లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత చికెన్ని బాగా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే.
అంత easy and tasty tasty lemon pepper chicken ready. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే వేడివేడి రైసు అలాగే రసం కాంబినేషన్లో సర్వ్ చేసుకున్నాను. Thanks for watching.